చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. నీకు ఉనికి లేదు. ఊర్లలో నిన్ను తిరగనియ్యరు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, ప్రజలే నిన్ను తిరగనియ్యరు. అబద్ధాలు చెప్పుకుంటా ఏ ఒక్కటైనా మీరు చేసిండ్రా అని నేను అడుగుతున్నా. తప్పకుండా మా ప్రభుత్వం ఇల్లులు ఏదైతే హామీ ఇచ్చినామో పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్ మేనర్గా అర్హులున్న ప్రతి ఒక్కరు నిరుపేదలకు ఇల్లు ఇచ్చుకుంటూ పోయే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ. రానున్న ఇప్పుడు 3500 ఇల్లు ఇస్తున్నాం. మళ్ళా 2-3 నెలల తర్వాత ఇవన్నీ బేస్మెంట్ లెవెల్కి వచ్చి నడుస్తున్నప్పుడు మళ్ళీ ఇంకో లిస్టు కూడా మళ్ళీ అధికారులు గ్రామాల నుంచి కలెక్ట్ చేసుకుంటూ అట్లా 2-3 దఫాలుగా ప్రతి ఉన్న అర్హులకి ప్రతి ఒక్క ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ దాన్ని నేను తెలియజేస్తూ, పిచ్చి పిచ్చి ఆరోపణలు మానేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుంది అని నేను ఆ ఎమ్మెల్యేకి కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటాను. రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి గారు రుణమాఫీ చేసి ఇంతవరకు చరిత్రలో ఎవరు చేయలేదు. 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు రైతు బంధు కూడా మేము ఇచ్చుకున్నాం. రానున్న రోజుల్లో అది కూడా కొనసాగుతున్న నిరంతర ప్రక్రియ. ముఖ్యంగా దేశంలో ఎవ్వరు చేయనిది పథకం ఏదైతే ఉందంటే సన్నబియ్య పథకం. ఇంతవరకు ఏ ఒక్క రాష్ట్రంలో కానీ నిరుపేదలకు రేషన్ షాప్లో సన్నబియ్యం ఇచ్చిన దాఖలాలు లేవు. అదే తెలంగాణలో మన దమ్మున్న నాయకుడు రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారం ధనవంతులు ఏ రకంగా భోజనం చేస్తారో నిరుపేదలు కూడా 3 పూట్ల అదే సన్నబియ్యం తినాలి అన్న ఒక ఆలోచనతో మొన్న ఉగాది సందర్భంగా రేషన్ షాప్లో దాదాపు 17,500 రేషన్ షాప్లలో సన్నబియ్య కార్యక్రమం చేసుకున్నారు. అది ఊరూరా ప్రతి ఒక్కరు దాన్ని అభినందిస్తున్నారు. దాంతోపాటు రేషన్ కార్డులు దాదాపు హుజురాబాద్ నియోజకవర్గంలో 2000 రేషన్ కార్డులు అనేటివి ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. లబ్ధిదారులు దాన్ని మీ సేవల నుంచి కౌంటర్ నుంచి తీసుకుంటున్నారు. రేషన్ షాప్లో కొత్తగా రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు కూడా రేషన్ షాప్లలో సన్న బియ్యం అనేది తీసుకుంటున్నారు. దానికంటే తర్వాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు నియోజకవర్గానికి 3500 ఫస్ట్ ఫేజ్లో ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చుడు జరిగింది. దాన్ని పారదర్శకంగా ఎంపీడీఓ గారు ఊర్లలో తిరుక్కుంటూ వెరిఫై చేస్తూ స్పెషల్ ఆఫీసర్స్ చేస్తూ ఆ కార్యక్రమం నడుస్తుంది. 10 ఏళ్ల నుంచి ఒక్క ఇల్లు